Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటులు సుధాకర్ గారి గురించి తెలుసుకుందామండి. తెలుగు సినిమా నటుడు, నిర్మాతగా పేరుగాంచిన బేతా సుధాకర్ గారు చలనచిత్ర నటులు మరియు నిర్మాత. వీరు నటుడుగా, హాస్య నటుడుగా కొన్ని తెలుగు మరియు తమిళ చిత్రాల్లో నటించారు. మే 18, 1959లో జన్మించారు. సుధాకర్ గారి స్వస్థలం ప్రకాశం జిల్లాలోని మార్కాపురం. తండ్రి గంగమాల రత్నం డిప్యూటీ కలెక్టర్, తల్లి కటాక్షమ్మ. మొత్తం ఏడుగురు మగ సంతానం ఉన్న ఈ కుటుంబంలో సుధాకర్ గారు చివరివారు. తండ్రి ఉద్యోగ విధుల దృష్ట్యా రాష్ట్రమంతటా పనిచేశారు. సుధాకర్ గారు కర్నూలు జిల్లా కోయిలకుంట్లలో పుట్టారు. బాల్యం కోయిలకుంట్ల, కోడుమూరు, అదోని, కర్నూలు, బోధన్ నుండి కాకినాడ వరకు వివిధ ఊళ్ళల్లో గడిపారు. ఏలూరులో, గుంటూరులో విద్యాభ్యాసం పూర్తి చేశారు. వీరు నటులు చిరంజీవి, హరిప్రసాద్, నారాయణరావులతో కలిసి ఒకే గదిలో ఉన్నారు. ఆయన ఒకసారి అప్పటి సహాయ దర్శకుడుగా ఉన్న దర్శకుడు భారతీరాజాను కలవటం, ఆయన సుధాకర్ను కిళ్ళుక్కెమే పోంగెం రెయిల్ సినిమాకు సిఫారసు చేయడం జరిగింది. అది విజయవంతం అయింది ఆ చిత్రం. దాదాపు 45 తమిళ చిత్రాల్లో సుధాకర్ గారు నటించారు. నటి రాధికతో 18 సినిమాల్లో నటించారు. తమిళ సినిమాల్లో విజయవంతమైన పలు చిత్రాల్లో నటించి పెద్ద నటుడిగా పేరు తెచ్చుకున్నారు. తమిళ సినీ పరిశ్రమలో రాజకీయాల వల్ల అక్కడ నుండి తెలుగు పరిశ్రమకు వచ్చి సహాయ నటుడిగా, హాస్య నటుడిగా స్థిరపడాల్సి వచ్చింది. తెలుగులో వీరి మొదటి చిత్రం సృష్టి రహస్యాలు. అయితే వీరికి పేరు తెచ్చిన చిత్రాలు ఖుషి, ఊరికిచ్చిన మాట, భోగి మంటలు, పట్టుకోండి చూద్దాం మొదలగు చిత్రాల ద్వారా మంచి పేరు వచ్చింది. 600 కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. వీరు తెలుగులో యముడికి మొగుడు 1988లో సహా పలు చిత్రాలను నిర్మించారు. 2 నంది అవార్డులు అందుకున్నారు. 1978 నుంచి 2018 దాకా సినీ రంగంలో నటించారు. మొత్తం 40 ఏళ్ల సినీ కెరీర్ వీరిది. తండ్రి డిప్యూటీ కలెక్టర్గా పనిచేసి ఆంధ్రప్రదేశ్ అంతటా పర్యటించారు. గుంటూరులోని ఏసీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత సినిమా నటనలో వృత్తి కొనసాగించేందుకు మెడ్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరారు. సుధాకర్ గారు 1978 తమిళ చిత్రం కిజుక్కే పోగుం రైల్లో హీరోగా నటించడం ప్రారంభించారు. అతను అనేక తమిళ చిత్రాల్లో ప్రధాన హీరోగా నటించారు మరియు అనేక బాక్సాఫీస్ విజయాలు అందుకున్నారు. 1980లో సృష్టి రహస్యాలు సినిమాతో తెలుగు సినిమాలోకి అడుగుపెట్టారు. దాదాపు ఒక దశాబ్దం పాటు అతను ప్రధాన హీరో పాత్రలను పోషించారు. 90వ దశకం ప్రారంభం నుండి వీరు హాస్య పాత్రలు చేయడం ప్రారంభించారు మరియు తెలుగు పరిశ్రమలో అగ్ర హాస్య నటుల్లో ఒకరిగా చాలా ప్రజాదరణ పొందారు. అతని అసాధారణ వోకల్ మాడ్యులేషన్ మరియు స్పీచ్ ఉచ్చారణ అతన్ని వెండితెర హాస్య పాత్రలకు ఆదర్శవంతమైన నటుడిగా ఎంపిక చేశారు. వీరు చిరంజీవితో నటించిన 1985వ చిత్రం 88వ చిత్రం వీరు 1988వ సంవత్సరంలో యముడికి మొగుడుతో నిర్మాతగా మారారు. అది చిరంజీవిని హీరోగా పెట్టి తీశారు. మరో 3 చిత్రాలను కూడా నిర్మించారు. హాస్యనటుడిగా అతని ఉత్తమ చిత్రాలు అల్లరి ప్రియుడు, సిసింద్రి, హిట్లర్, దొంగాట, పెళ్లి పందిరి ఉన్నాయి. నంది అవార్డులు ఉత్తమ హాస్యనటుడిగా పెద్దరికం సినిమాకు గాను, ఉత్తమ హాస్యనటుడిగా స్నేహితులు చిత్రానికి గాను అందుకున్నారు. నిర్మాతగా యముడికి మొగుడు, తాతయ్య పెళ్లి, మనవాడి శోభనం, పరుగు పరుగు, కిష్కింధకాండ మొదలగు చిత్రాలు నిర్మించారు. 2010 జూన్ 29న అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరిన సుధాకర్ గారు జూలై 4, 2010 నుండి కోమాలో చేరినట్టు హైదరాబాద్లో బంజారాహిల్స్ కేర్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. కానీ కొంతకాలానికి వైద్య సహాయం అందింపబడి కోలుకున్నారు. ఆయన 2015 జూన్ 8న తన జీవిత విశేషాలను, తదుపరి చిత్రాల నటన గురించి ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. చికిత్స తర్వాత కోమా నుండి బయటకు వచ్చారు. నటుడు సుధాకర్ ప్రముఖ నటుడు మెగాస్టార్ చిరంజీవికి మిత్రుడు. చెన్నైలో నటనలో శిక్షణ తీసుకున్నప్పటి నుంచి వీరిద్దరికి పరిచయము. ఇతడు చిరంజీవితో కలిసి యముడికి మొగుడు చిత్రాన్ని మరొక మిత్రుడు నారాయణరావుతో కలిసి నిర్మించారు. వీరు పితుహు, బిళ్ళలు తిప్పుతున్నావా కిట్టు అనే డైలాగులు వీరికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. పితుహు అనే డైలాగ్ యముడికి మొగుడులోది, బిళ్ళలు తిప్పుతున్నావా కిట్టు అల్లరి ప్రేమికుడు సినిమాలోని డైలాగు. వీరు నటించిన తెలుగు చిత్రాల్లో కొన్ని: సృష్టి రహస్యాలు, పవిత్ర ప్రేమ, అగ్నిపూలు, ఊరికిచ్చిన మాట, భోగి మంటలు, గోల్మాల్ గోవిందం, చిలిపి వయస్సు, కలవారి సంసారం, బంగారు భూమి, నిజం చెప్తే నేరమా, మాయగాడు, కొంటె కోడళ్ళు, ప్రేమ పిచ్చోళ్ళు, జననీ జన్మభూమి, రామారావు గోపాలరావు, వింత మొగుడు, మొగుడు పెళ్ళాలు, మహామనిషి, మా ఇంటి మహాలక్ష్మి, పారిపోయిన ఖైదీలు, కుట్ర, విక్రమ్, చంటబ్బాయి, కలియుగ కృష్ణుడు, తాండ్రపాపారాయుడు, చాణక్య శపథం, మజ్ను, సాహస సామ్రాట్ చక్రవర్తి, అల్లరి కృష్ణయ్య, రొటేషన్ చక్రవర్తి, ప్రెసిడెంట్ గారి అబ్బాయి, భారతంలో అర్జునుడు, త్రిమూర్తులు, రాము, విజేత విక్రమ్, ఆత్మబంధువులు, ఇంద్రధనస్సు, న్యాయం కోసం, పృథ్వీరాజ్, మరణ మృదంగం, సంసారం, ఆగస్టు 15 రాత్రి, యముడికి మొగుడు, ముత్యమంత ముద్దు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, మంచివారు మావారు, ఒంటరి పోరాటం, విక్కీ దాదా, స్టేట్ రౌడీ, మంచి కుటుంబం, కొదమసింహం, కలియుగ అభిమన్యుడు, మా ఇంటి కథ, ఇరుగిల్లు పొరుగిల్లు, రాజా విక్రమార్క, చిన్నారి ముద్దుల పాప, సీతారామయ్య గారి మనవరాలు, కొబ్బరి బోండం, భార్గవ్, జీవన చదరంగం, పరిష్కారం, సువర్ణపురం పోలీస్ స్టేషన్, అసాధ్యులు, పెద్దరికం, ప్రేమ శిఖరం, రేపటి కొడుకు, బంగారు మామ, గోల్మాల్ గోవిందం, పచ్చని సంసారం, 420, మెకానిక్ అల్లుడు, అల్లరి ప్రియుడు, కొండపల్లి రాజా, కలియుగం, కిరాయి గూండా, 1/2, ఆశయం, చిన్న అల్లుడు, భలే పెళ్ళాం, ప్రెసిడెంట్ గారి అల్లుడు, ఘరానా అల్లుడు, అల్లరి ప్రేమికుడు, పల్లెటూరి మొగుడు, ముగ్గురు మొనగాళ్ళు, తీర్పు, కుర్రాడు కుర్రాడు, భలే బుల్లోడు, సంకల్పం, ఆలీబాబా అద్భుత దీపం, రెండు కృష్ణుడు, సిసింద్రి, స్ట్రీట్ ఫైటర్, ఆడాళ్ల మజాకా, Rajasimham, Lingababu love story, Subhamastu, Sahasaveerudu Sagarakanya, little soldiers, Pavitra Bandham, Bombay Priyudu, Hitler, Pelli Chesukondi Chuddam, Muddula Mogudu, Gokulamlo Seetha, circus Sattipandu, Subhalekhalu, Ugadi, Dongata, Subhakankshalu, Pattukondi Chuddam, Pelli Pandiri, Pelli Kanuka, Pelli Peetalu, Suswagatam, Suprabhatam, Pavitra Prema, Srimathi Vellosta, Suryudu, Suryavamsam, Pandaga, Snehitulu, Abhishekam, auto driver, Swapnalokam, Yamajathakudu, Raja, Iddaru Mitrulu, Naa Hrudayamlo Nidrinche Chali, Maa Balaji, post man, Nuvvostavani, Chusodam Randi, Okkadu Chalu, Maa Pelliki Randi, Moodu Mukkalata, Navvuthu Batakalra, Khushi, Ninnu Chudalani, Tholi Valapu, darling darling, Chinna, Evadra rowdy, Snehamante Idera, family circus, Neetho Cheppalani, Tappu Chesi Pappukudu, Neethone Untanu, Gemini, juniors, fools, Puttintikira Chelli, Cheppave Chirugali, Sankranti, Lakshmi Kalyanam, Drona, 2017లో EEE అనే సినిమా చివరి చిత్రం వీరు నటించింది తెలుగులో. సుధాకర్ గారికి ఒక్కడే అబ్బాయి. కొడుకును కూడా హీరోగా చేయాలని ఆయన సంకల్పం. వీరు ఇప్పుడు సినిమాల్లో అప్పుడప్పుడు కనిపిద్దామని ట్రై చేస్తున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. తమిళ సినిమాల్లో హీరోగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న సుధాకర్ తెలుగులో హాస్యనటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. వీరి డైలాగ్ డెలివరీ, వీరి నటన ప్రత్యేకంగా ఉంటాయి. అప్పటి హాస్యనటులందరి సరసన ఈయన ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ప్రముఖ నటులందరి పక్కన నటించారు. చిరంజీవి, మోహన్ బాబు, జగపతి బాబు, వెంకటేష్, నాగార్జున, వీళ్ళందరి పక్కన పవన్ కళ్యాణ్, వీళ్ళందరి సినిమాల్లోనూ ఈయన కంపల్సరీ ఈయన పాత్ర ఉండేది. ప్రతి హీరో పక్కన నటించారు. ఒకానొక టైంలో ఈయన పాత్ర ఉండేది. ప్రతి సినిమాలోనూ ఈయన హీరోగా చేసేవాళ్ళు. ఈయన కామెడీ డైలాగ్ డెలివరీ ప్రత్యేకంగా ఒక డైలాగ్ ప్రతి సినిమాలోనూ పెట్టేవాళ్ళు. పితుహు అనే డైలాగు చాలా ఫేమస్ ఈయన డైలాగు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. మీకు వీరి సినిమాలు కానీ ఇంటర్వ్యూస్ కానీ చూడాలనుకుంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, ఒకసారి చూడండి. వీరికి బెన్నీ అనే ఒక కొడుకున్నాడు. అతనికి ఈ మధ్యనే మ్యారేజ్ చేసేసారు. కోమాలోకి వెళ్ళినప్పుడు చిరంజీవి వీళ్ళందరూ సహాయం చేశారని చెప్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా ఛానల్ని ఓన్లీ 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. ఈయన చనిపోకముందే చాలాసార్లు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళంతా ఈయన చనిపోయారు చనిపోయారని వార్తలు వేయటంతో ఈయన చాలా బాధపడి ఆ తర్వాత ఈయన బయటకు వచ్చారు. అప్పటిదాకా ఈయన బయటకు రాలేదు. బయటకు వచ్చి తను మళ్ళీ ఇంటర్వ్యూలు ఇవ్వటం మొదలుపెట్టారు. నేను చనిపోలేదు, నేను బతికే ఉన్నాను అని చెప్పని ఈయన ఇంటర్వ్యూస్ ఇచ్చారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. చాలా మంచి యాక్టర్ అండి సుధాకర్ గారు. వీరి పెద్దరికంలో ఈయన పాత్ర చాలా బాగుంటుంది. పెద్దరికం సినిమాలో కానీ, సీతారామయ్య గారి మనవరాల్లో కానీ ఈయన పాత్ర చాలా నవ్వు తెప్పిస్తుంది. ఈయన పాత్రలన్నీ చాలా మంచి కామెడీ పాత్రలు, కామెడీ టైమింగ్ కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. రాధికతో అత్యధికంగా 16 సినిమాల్లో తమిళంలో హీరోగా చేశారండి. ఈ మధ్య ఒక స్టేజ్ మీద ఒక నాన్నకు ప్రేమతో అనే ప్రోగ్రాంలో కనిపించారు. మీకు వీరి ఇంటర్వ్యూలు యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి ఒకసారి. వీరి సినిమాలన్నీ యూట్యూబ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి వీరి సినిమాలు. నిర్మాతగా మారి కూడా 4 సినిమాల్లో నటించారు. నంది అవార్డులు అందుకున్నారు. 2 నంది అవార్డులు హాస్యనటుడిగా అందుకున్నారు. చాలా మంచి సినిమాల్లో నటించారు. మెగాస్టార్ చిరంజీవికి రూమ్మేట్. నలుగురు మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. హరిప్రసాద్, మెగాస్టార్ చిరంజీవి, సుధాకర్, నారాయణరావు గారని నలుగురు మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. హరిప్రసాద్ గారు ఇప్పుడు లేరు. సుధాకర్ గారు, నారాయణరావు గారు, మెగాస్టార్ చిరంజీవి మంచి ఫ్రెండ్స్ ఇప్పటికీను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs.